ముకుంద జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మానేరు రివర్ ఫ్రంట్ పనుల ప్రగతి గందరగోళంగా మారింది. కరీంనగర్ శివారు పర్యాటకంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో గత ప్రభుత్వం కోట్లు వెచ్చించగా కాంగ్రెస్ హయాంలో పనులు నత్తనడకగా సాగుతున్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. పనుల నాణ్యతపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది. ఇప్పటికే కేటాయించిన నిధులు ఖర్చు కాకపోవడం వల్లే కొత్తగా నిధులు విడుదల చేయలేదని కాంగ్రెస్ స్పష్టం చేసింది.
మానేరు నది ప్రధాన గేట్ల దిగువన దాదాపు మూడు కిలోమీటర్ల మేర నిర్మించే రివర్ ఫ్రంట్ పని నత్తనడక సాగుతోంది. రివర్ ఫ్రంట్ నిర్మాణానికి ఐదు వందల నలభై నాలుగు కోట్లు ఖర్చు చేయాలని గత ప్రభుత్వం భావించింది. నీటి పారుదల, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మొదటి విడత పనులు డెబ్బై నాలుగు శాతం పూర్తయినట్లు అధికారులు తెలిపారు. ఆ తర్వాత రెండు వందల ముప్పై నాలుగు కోట్లతో మిగులు పనులు, మురుగు, వరద కాలువల నిర్మాణం సహా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. నగరంలో వెలువడే మురుగునీరంతా మానేరులోకే వెళ్తుంది. పాత వంతెన నుంచి తీగల వంతెన వరకు మురుగు, వాననీరు వెళ్లే కాలువ నిర్మించాలి. అలా చేయకుండా మట్టి, రాతి కట్టడాలను నిర్మించడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. డెబ్బై నాలుగు కోట్లతో నిర్మించాల్సిన డ్రైనేజీలో మురుగును శుద్ధి చేసేందుకు ఎస్టీపీల ప్రస్తావన లేకుండానే అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణంలో అక్రమాలు జరుగుతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డికి ఫిర్యాదు చేశామని మాజీ మేయర్ సునీల్ రావు తెలిపారు. కరీంనగర్ అభివృద్ధిపై కాంగ్రెస్ సర్కార్ వివక్ష చూపిస్తోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ విమర్శించారు. అహ్మదాబాద్ సబర్మతి రివర్ ఫ్రంట్ తరహాలో మానేరును అభివృద్ధి చేయాలని బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రణాళికలు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని గాలికి వదిలేసిందన్నారు.
మానేరు రివర్ ఫ్రంట్ పనులు ఒక అడుగు ముందుకు నాలుగు అడుగులు వెనుకకన్నట్టుగా నడుస్తా ఉన్నాయి. ఎక్కడ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా, పద్ధతి ప్రకారంగా మరి పనులు సాగడం లేదు. గత ప్రభుత్వం ఐదు వందల నలభై నాలుగు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసిన పరిపాలన అనుమతి ఇచ్చినప్పటికీ కూడా, టెండర్స్ పిలిచినప్పటికీ కూడా మరి అధికారుల లోపమా, కాంట్రాక్టర్ లోపమా కానీ కరీంనగర్ నగర ప్రజలకు మాత్రం శాపంగా మారుతా ఉన్నది. జరిగే పనులు వేగంగా జరగకపోవడం ఒకవైపు, జరుగుతున్న పనులు నాణ్యత పరంగా జరగకపోవడం ఇంకోవైపు, మరి ఎప్పటి వరకు పూర్తవుతాయో తెలియకుండా జరిగే పనులు ఇంకోవైపు. ఇరిగేషన్ అధికారుల ప్రణాళిక ఏ విధంగా ఉన్నది? డ్యామ్ నుంచి కనుక పెద్ద ఎత్తున ఫ్లడ్ వచ్చినప్పుడు వాటర్ రిలీజ్ అయితే ఈ నిర్మితమైన మానేరు రివర్ ఫ్రంట్ ఏదైతే మీ ప్లాన్ సురక్షితంగా ఉందా? మరి ఎక్కువ వాటర్ ఫ్లడ్ వస్తే మరి ఈ విధంగా కట్టడాలని ఏ విధంగా దెబ్బతింటాయో అవన్నీ కూడా వాళ్ళు పరిశీలించుకోవాల్సిన అవసరం ఉన్నది. మాకు దీంట్లో చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ అనుమానాలని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఇరిగేషన్ అధికారుల మీద ఉంది.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి నిధులు రిలీజ్ కాలేదు. ఈ ఐదు వందల నలభై నాలుగు కోట్లు కంప్లీట్ అయిపోయింది. అయితే ఇరిగేషన్ ద్వారా మరొక వంద కోట్లు శాంక్షన్ చేస్తే ఇరిగేషన్ వర్క్స్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది మానేరు రివర్ ఫ్రంట్లో. టూరిజంకు వంద కోట్ల రూపాయలతో టెండర్ బిల్ జరిగింది.
దాన్ని సర్వే కోసం కూడా చూసేద్దామని చెప్పి సౌత్ కొరియా కూడా పోయింది బృందం. పనులు కూడా స్టార్ట్ అయినాయి. కానీ కొత్త ప్రభుత్వం రాగానే ఇమ్మీడియట్గా నిధులు లేవని చెప్పి పనులను ఆపేసిండ్రు. ఇప్పుడు Maneru river front cable bridge అనేది దీనా వ్యవస్థలు ఉన్నది. ఇది ఒక మబ్బు పట్టినట్టుగా ఉన్నది, కళా విహీనంగా ఉన్నది. నేనేమన్నా ప్రజలు తిరుగుబడక ముందే ఇమ్మీడియట్గా దీన్ని కంటిన్యూ చేయండి, కంప్లీట్ చేయండి. దాన్ని కంప్లీట్ చేస్తే ప్రభుత్వానికి ఇంకా రెవెన్యూ జనరేట్ అవుతుంది. కాబట్టి దీన్ని ప్రధాన అంశంగా తీసుకొని జిల్లా మంత్రులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వెను వెంటనే కంప్లీట్ చేయాలి.
విజిలెన్స్ విచారణతో పాటు ఎన్జీటీ ఆదేశాల వల్లనే పనుల్లో కొంత జాప్యం జరుగుతుందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తెలిపారు. కరీంనగర్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా ఉందని స్పష్టం చేశారు.
ఎన్జీటీకి సంబంధించి కొంతమంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పోవడం వల్ల పనులు కొంత ఆగిపోవడం జరిగింది. మరి ఆ విషయంలో ప్రతిపక్షాలు రాద్ధాంతం చేస్తా ఉన్నాయి. గతంలో కేటాయించినటువంటి ఆ నిధులు కంప్లీట్ అయిన తర్వాత తప్పకుండా ప్రభుత్వం నుంచి మిగతా నిధులు కూడా కేటాయించి ఆ ప్రాజెక్టును పూర్తి చేయడానికి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అందులో ఏం అనుమానం లేదు. అనేదో అద్భుతాలు గతంలో జరిగినాయి, ఇప్పుడు ఏదో ఆగిపోయినాయి అనేటువంటి వాదనలు ఈరోజు కొంతమంది చేస్తూ ఉన్నారు. అదంతా కూడా తప్పు. ప్రభుత్వం అన్ని ప్రాజెక్టులను కూడా అవే కాకుండా చెప్పని ఎన్నో హామీలను కూడా ఇలా ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది.
మానేరు రివర్ ఫ్రంట్ పనుల పురోగతిపై అధికార ప్రతిపక్ష వాదనపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నాణ్యతతో పనులు చేపట్టి త్వరితగతిన పూర్తి చేసి నగరవాసులకు ఆహ్లాదం పంచాలని కోరుతున్నారు.